సర్వరాయ సదస్సులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ సోదరులకు, కార్మికులకు అందరికి కూడా ముందుగా సిఐటి ఖమ్మం జిల్లా కమిటీ పక్షాన విప్లవ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. సోదరి సోదరులారా, సర్వేశ్వర గారు మాట్లాడుతూ కొన్ని విషయాలు మనతో మాట్లాడారు. కీలకంగా చూస్తే ఆ విషయాల్లో నేను పోకుండా మాట్లాడతాను. కీలకంగా చూస్తే ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ పెద్దపీట వేస్తున్న విషయం మనందరం చూస్తూ ఉన్నాం. ఈరోజు బిఎస్ఎన్ఎల్ అనేటువంటి నామాన్ని, బిఎస్ఎన్ఎల్ ఫోన్ అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయేటట్లుగా ప్రభుత్వం వైఖరి తీసుకుంది. బిఎస్ఎన్ఎల్ టవర్లని, బిఎస్ఎన్ఎల్ యొక్క తరంగాలన్నింటినీ కూడా అనిల్ అంబానీకి, ముఖేష్ అంబానీకి, జియో సంస్థలకి అప్పగించేయడం చేసినటువంటి దృశ్యం మనందరం చూసాము. అదే కాలంలో చూస్తే మొదట్లో నెట్ను అలవాటు చేయడం కోసం మనకి నెట్ ఫ్రీ అని చెప్పేసి జియో వాడు మోసం చేశాడు. నెట్ ఫ్రీ అన్న తర్వాత వాడటం పెరిగిన తర్వాత నెట్కు డబ్బులు కట్టాలన్నాడు. అక్కడతో ఆపుకోకుండా ఫోన్ పోవాలన్నా రావాలన్నా డబ్బులు వేస్తే తప్ప ఫోన్ పలికే పరిస్థితి లేకోకుండా మన యొక్క జీవితాలని నెట్టబడే పరిస్థితికి ఈ భారతదేశంలో పరిపాలిస్తున్న మోడీ యొక్క వైఖరి తీసుకొచ్చిన పరిస్థితి మనందరం అనుభవిస్తూ ఉన్నాం, అనునిత్యం చూస్తూ ఉన్న పరిస్థితి కూడా ఉన్నది. అయితే ఇదే కాలంలో బిఎస్ఎన్ఎల్ పరిస్థితి అలా జియోగా మారిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. ఎవరైనా మన వాళ్ళు ఏం చెప్తారంటే పొట్ట కొట్టకూడదు, ఈపు కొట్టు అంటారు కానీ తప్పు చేస్తే. కానీ మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల యొక్క పొట్టే కొడుతుంది, ఈపు మీద కొట్టట్లే. ఎంత దారుణం అంటే ఈరోజు కనీస వేతన జీవోని అమలు చేసే పరిస్థితి లేదు. మన ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకి కనీస వేతన జీవో ప్రకారం వేతనాలు కానీ మంజూరు చేసే పరిస్థితి లేదు. అది పర్మనెంట్ ఉద్యోగులు కానీ, కాంట్రాక్ట్ కానీ, అవుట్ సోర్సింగ్ కానీ, డైలీ వేజ్ కానీ పనిచేసినటువంటి ఏ పద్ధతిలో పనిచేసే కార్మికులకు కూడా జీవో ప్రకారం వేతనం ఇచ్చే పరిస్థితి లేదు. పెంచాల్సినటువంటి జీవోలని, వేతనాలు పెంచాల్సిన జీవోలని పెంచుకోకుండా తాత్సారం చేస్తూ ఏలు గలుపుతా ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. ఇది ఒక దుర్మార్గమైన పరిస్థితి. అయితే ఇదివరకు ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు లేబర్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి కూతురు వివాహం అయితే 10,000 రూపాయలు వచ్చేవి. అలాగే మన పిల్లలు చదువుకుంటూ ఉంటే స్కాలర్షిప్లు వచ్చాయి. మీరు ఎవరైనా చూస్తున్నారో నాకు తెలియదు, కానీ గతంలో ఉన్న సీనియర్లు, నేను గుమాస్తాగా పనిచేసిన కాలంలో మా గుమాస్తాలకి, గోల్డ్ స్మిత్ ఫ్యాక్టరీ కార్మికులకి అప్పుడు వివాహాలు, కూతురు వివాహాలకి, కూతురు కానుకలకి, భార్యల కానుకలకి లేబర్ ఆఫీసర్ దరఖాస్తు పెడితే డబ్బులు వచ్చాయి మనందరికీ. అట్నే మా పిల్లలు చదువుకుంటే స్కాలర్షిప్లకు డబ్బులు వచ్చాయి. అలాగనే ఫ్యాక్టరీలో కానీ దుకాణాల్లో కానీ పనిచేసే కార్మికులకి మరణిస్తే 1,00,000 రూపాయలు లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా మనకు సహాయం డబ్బులు వచ్చాయి. అలాంటి షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ని కానీ అలాగనే ఫ్యాక్టరీల యాక్ట్ని కానీ లేకోకుండా ధ్వంసం చేస్తూ ఈరోజు మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలని తుంగలో తొక్కుతా ఉంది. అందువల్ల ఈరోజు మన ఫ్యాక్టరీలో పనిచేసిన కార్మికులకి మరణిస్తే వచ్చేటువంటి లేబర్ శాఖ నుంచి కార్మిక శాఖ నుంచి వచ్చేటువంటి 1,00,000 రూపాయలు గోల్మాల్ అవుతున్న పరిస్థితి ఉంది. మన కుమార్తెల వివాహాలకు కానీ, మన కుమార్తెల కాన్పుల సమయంలో కానీ, మన భార్యల కాన్పుల సమయంలో కానీ వచ్చేటువంటి ఆర్థిక సహాయం కూడా కనుమరుగైపోతా ఉన్న పరిస్థితి ఉంది. అక్కడితోనే ఆపుకోకుండా మనకి అంగవైకల్యం ప్రమాదంలో అంగవైకల్యం సంభవిస్తే ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి కానీ దుకాణంలో పనిచేసే వాళ్ళకి కానీ 50,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని తక్షణ. ఇదివరకు మన ఇళ్లలో కార్యక్రమాలు అయితే మంచైనా చెడైనా మనం ఉత్తరం ముక్క రాసి పోస్టులో వేసేవాళ్ళం. తోకలేని పిట్టగా మన వాళ్ళు నామకరణం చేశారు. తోకలేని పిట్ట అంటే ఉత్తరం పోస్ట్ ఆఫీసు. ఉత్తరం పావలా పెట్టి కొని కార్డు ముక్క మీద రాసి మనం సమాచారం పంపిస్తే కంపల్సరీగా పోస్ట్ మ్యాన్ ద్వారా సకాలంలో సమాచారం అందేది. కానీ అలాంటి పోస్టల్ రంగాన్ని ఈరోజు నిర్వీర్యం చేస్తూ మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి ఇవాళ ప్రొఫెషనల్ కొరియర్లోని, డిటిడిసిలోని అదని ఇదని అందమైనటువంటి ప్రైవేట్ నామాలతో ప్రైవేట్ కొరియర్ సెంటర్లకి అప్పగించి వందలాది రూపాయలు వాళ్ళు దండుకుంటా ఉన్న పరిస్థితి కనపడతా ఉన్నది. అలా పోస్టల్ రంగాన్ని నిర్వీర్యం చేశారు, బిఎస్ఎన్ఎల్ అయిపోయింది. ఇకపోతే మనం చూస్తే బ్యాంకింగ్ సెక్టర్లో కూడా ప్రైవేటీకరణ చేస్తా ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. బ్యాంకు ఉద్యోగుల్లో గతంలో కేవలం పర్మనెంట్ ఉద్యోగులు మాత్రమే ఉండేవాళ్ళు. కానీ ఈ రోజు మీరు బ్యాంకు ఉద్యోగుల దగ్గరికి వెళ్ళినప్పుడు చూస్తే ఎవరో తలబడిన ముసలి వాళ్ళు తప్ప మిగిలినటువంటి యువత మొత్తం కూడా కార్పొరేట్ కాంట్రాక్ట్ ఉద్యోగులుగానే ఉంటున్నారు. బ్యాంకుల్లో ఉన్నటువంటి ఉద్యోగులు మొత్తం కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మారుతున్న పరిస్థితి కనపడతా ఉంది. బ్యాంకుల్లో ఉన్నటువంటి సొమ్మును కూడా ప్రైవేటీకరణం చేస్తున్న పరిస్థితి కూడా కనపడతా ఉంది. టోటల్ బ్యాంకింగ్ ను కూడా ప్రైవేటీకరణ చేసే దానికోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా మనందరం కూడా మనం కష్టపడి పనిచేసే దాంట్లో ఎంతో కొంత సొమ్ముని నెల దాచుకొని ఏడాదికోసారి మన జీవితాన్ని బాగు చేసుకోవడం కోసం జీవిత బీమాలో ఎల్ఐసిలో పెట్టుబడి పెట్టుకొని ఉంటా ఉన్నాం. అలాగనే అది ఒక 15 సంవత్సరాలు 10 సంవత్సరాల పీరియడ్ టైం అయిపోయాక 1,00,000 రూపాయలు 2 లక్షలు సొమ్ము వస్తే అది మన బిడ్డ వివాహాలకు, మన వృద్ధాప్య మన ఖర్చులకు ఉపయోగపడుతుందని మనం దాచుకుంటా ఉన్నాం. అలాగనే మనం మరణిస్తే కూడా అది కొంత బీమాగా వస్తుందని కూడా మనం ఎల్ఐసిలో పెట్టుబడి పెడతా ఉన్నాం, కట్టుకుంటా ఉన్నాం. అలాంటి సొమ్మును కూడా ఆర్థిక సహాయాన్ని కూడా ఈరోజు ఎత్తివేశారు. ఫ్యాక్టరీల యాక్ట్ లేదు, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ లేదు. కార్మిక కోడుల పేరుతో కార్మిక చట్టాలు 4 కోడ్లుగా మార్చి మనకు అనుకూలమైన చట్టాల మొత్తాన్ని ఎత్తివేసిన పరిస్థితి ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ సూచించినటువంటి రాజ్యాంగ బాటలో మన దేశం నడుస్తా ఉన్న పరిస్థితి ఉంది. రాజ్యాంగం అమలు కాకముందే, ఈ దేశానికి స్వాతంత్రం రాకముందే దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా మనం పోరాడి సాధించుకున్నటువంటి కార్మికుల ఏకైక హక్కు మనందరికీ తెలుసు.
ఇక్కడే మనం జెండా ఎగరేస్తాం. మే 1వ తారీఖున ఇక్కడి నుంచే ఎర్ర జెండాలతో 5 కిలోమీటర్ల పాటు మనం ప్రదర్శన చేస్తాం. ఎందుకు చేస్తున్నాం మనం? రోజుకి 8 గంటలు పనిచేయాలన్నటువంటి నినాదాన్ని అమలు చేయించుకున్నటువంటి దినం కాబట్టి మనం చేస్తా ఉన్నాం. ఈ రోజు ఫ్యాక్టరీలో మీరందరూ ఒక 3 షిఫ్ట్లుగా పనిచేస్తున్నారు, ఒకటే షిఫ్ట్గా పనిచేయటం లేదు. ఒక షిఫ్ట్ అంటే 8 గంటలు, అట్లా 3 షిఫ్ట్లుగా 3 24 గంటలుగా ఒక రోజు విభజించి 3 షిఫ్ట్లుగా కార్మికులు పనిచేస్తున్నారంటే ఈ యొక్క లాభం ఎవడబ్బా సొమ్మిదంటే మన కష్టార్జితంగా కార్మికులందరూ అమెరికాలో చికాగో నగరంలో పోరాటం చేసి, వీర తర్పణం చేసి, రక్త తర్పణం చేసి పోరాడి సాధించినటువంటి 8 గంటల పనిదినం అమలు చట్టం. కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 8 గంటల పని అమలు జరుగుతూ ఉంటే కేవలం భారతదేశంలో మాత్రం 8 గంటలని 13 గంటలు పెంచేదానికోసం లేబర్ కోడ్ని తీసుకొచ్చి మోడీ దుర్మార్గమైనటువంటి యత్నాన్ని ముందుకు తీసుకొస్తా ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. ప్రస్తుతం మన ఫ్యాక్టరీలో 13 గంటల పని ఇంకా అమలు చేయకపోవచ్చు, కానీ రానున్న రోజుల్లో 13 గంటల పని అమల్లోకి వస్తే 2 షిఫ్ట్లు మాత్రమే రోజుకుంటాయి, మూడో షిఫ్ట్ కార్మికులు ఉండరు.